స్టార్టప్లను ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. మేడ్చల్ జిల్లా కీసరలో సోషల్ స్టార్టప్ ఇంపల్స్- 2024 సదస్సును ప్రారంభించిన మంత్రి రాష్ట్రంలో సోషల్ ఎంటర్ప్రెన్యూర్షిప్ మరింత అభివృద్ధి చెందేందుకు ప్రభుత్వం తన వంతు సహకారం అందిస్తుందని హామీ ఇచ్చారు. వివరాలు చూద్దాం. కీసర మండలం రాంపల్లి దయార గ్రామంలో బాల వికాస కేంద్రం, తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇంపల్స్ కార్యక్రమానికి రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బాల వికాస ఫౌండర్ బాల తెరెసా జింగ్రాస్తో కలిసి మంత్రి ఇంపల్స్ ఎక్స్పోను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంపల్స్ ఎక్స్పోలో ప్రదర్శించిన ప్రయోగాలను శ్రీధర్ బాబు ఆసక్తిగా పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్టార్టప్లను ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని, రాష్ట్రంలో సోషల్ ఎంటర్ప్రెన్యూర్షిప్ మరింత అభివృద్ధి చెందాలని సూచించారు. వీటిని ప్రోత్సహించడానికి టీ హబ్, వి హబ్లను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. 10 మందికి ఉపయోగపడే వినూత్న ఆలోచనతో వస్తే రాష్ట్ర ప్రభుత్వమే అన్ని విధాలుగా అండగా ఉంటుందన్నారు. బాల వికాస కేంద్ర స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ సింగారెడ్డి శౌరిరెడ్డి మాట్లాడుతూ గత 47 సంవత్సరాలుగా స్వచ్ఛందంగా బాల వికాస కేంద్రం ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోందన్నారు. ఇప్పటిదాకా సుమారు 8 రాష్ట్రాల్లో 6,500కు పైచిలుకు గ్రామాల్లో మంచినీటి పథకాలు, చెరువుల పూడికతీత, ప్రభుత్వ పాఠశాలల దత్తత, మహిళాభివృద్ధి కార్యక్రమాల వంటివి చేపట్టామన్నారు. దేశాభివృద్ధే లక్ష్యంగా 86 దేశాల స్వచ్ఛంద సంస్థలతో కలిసి సేవారంగంలో బాల వికాస పలు రకాల శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తోందని చెప్పారు.
సోషల్ స్టార్టప్ ఇంక్యుబేషన్, ఈ సోషల్ స్టార్టప్లు మరి సమాజంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి వాళ్ళు ఆవిష్కరణలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ ద్వారా ఇటు పేద ప్రజల అవసరాలు, పేద ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ఈ స్టార్టప్స్ ముందుకు వస్తున్నాయి. కాబట్టి అటువంటి వాళ్ళకి ఐడియా నుంచి మార్కెట్లో పోయేదాకా ఉన్నటువంటి అవసరాలు తీర్చడానికి సోషల్ స్టార్టప్ ఇంక్యుబేషన్ని బాల వికాస్ సంస్థ ఏర్పాటు చేసింది. దీంట్లో భాగంగా ఈ రోజున ఇంపల్స్ అనేటువంటి ఒక జాతీయ స్థాయి సమ్మిట్ని ఏర్పాటు చేసినాం. ఇవాళ దాదాపు 700 మంది పాల్గొంటున్నారు. దీంట్లో అనేక మంది అంటే ఇటు స్టార్టప్లు కావచ్చు, ఇంక్యుబేటర్లు కావచ్చు, ఇన్వెస్టర్లు కావచ్చు, మెంటర్లు, సిఎస్ఆర్లు, ఎన్జిఓలు, ఇట్లా ఎవరైతే ఈ స్టార్టప్ సహకారంగా ఉంటారో వాళ్ళందరినీ కూడా పిలిచి అనేక రకాల చర్చలు చేసుకుంటూ మన భారతదేశంలో ఈ సోషల్ స్టార్టప్ రంగాన్ని మరి స్ట్రెంగ్తన్ చేస్తానికి బాల వికాస కంకణం కట్టుకొని ముందుకు పోతా ఉంది. ఈ కార్యక్రమంలో మన తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ కూడా మాకు భాగస్వాములుగా ఉండుకుంటూ ఇతర సంస్థలు కూడా మనతో కలిసి ముందుకు పోతా ఉన్నాయి.
Bala Vikasa centre for social and responsible business ప్రాంగణంలో దేశవ్యాప్తంగా సుమారు 700 మంది సామాజిక వ్యాపారవేత్తలు, ఇంపాక్ట్ ఇన్వెస్టర్లు, పలు వ్యాపార రంగ నిపుణులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో 70కి పైగా సామాజిక వ్యవస్థాపకులు తమ సామాజిక వ్యాపార ఉత్పత్తుల్ని సోషల్ స్టార్టప్ ఎక్స్పోలో ఆవిష్కరించారు. వాటి ఉపయోగాలను వివరించారు. సోషల్ ఎంటర్ప్రెనర్షిప్ ఎకోసిస్టమ్ను బలోపేతం చేయడంతో పాటు భాగస్వాముల మధ్య సమన్వయం ఏర్పాటు చేసే ఉద్దేశంతో సదస్సును ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
ఈ కార్యక్రమంలో Tata Institute of Social Sciences, T Hub, V Hub, Upaya Social Ventures, AG Hub, Caspian, Impact Hub, Hyderabad Candidate, Action for ఇండియాతో పాటు CBIT, KG Reddy College of Engineering తదితర సంస్థలు పాల్గొని తమ వంతు సహకారాన్ని అందించాయి. Bureau report.